ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కొద్దిమందిని గమనిస్తుంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నామమ్మా మేము, కానీ ఉద్యోగం అనేది మాత్రం రావట్లేదు అని భయపడుతుంటారు, బాధపడుతుంటారు, చాలా నిరాశ చెందుతుంటారు. యథార్థంగా ఇప్పుడు బీటెక్ కంప్లీట్ అయ్యి కావచ్చు, లేదా ఎంసీఏ అయ్యి ఉండొచ్చు, లేదా మామూలుగా డిగ్రీ చదివిన వాళ్ళు కావచ్చు, ఎంబీఏ వాళ్ళు కావచ్చు, రకరకాల నానా చాలామంది కూడా అనేక అనేక చక్కగా ఎంతో ఆశతో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తారు, ఇష్టంగా చదువుతారు. అంత చదివిన తర్వాత మరి ఉద్యోగం రాకపోతే కొంతమంది క్యాంపస్ సెలక్షన్లు వచ్చింది అని అంటారు, కానీ రిక్రూట్మెంట్ ఉండదు. వచ్చింది అని చెప్పేసి క్యాంపస్ సెలక్షన్ వచ్చిందని అంటారు, కానీ ఎన్ని నెలలు గడిచిపోయినా కానీ వాళ్ళు రిక్రూట్ చేసుకోవట్లేదు, అపాయింట్మెంట్ ఆర్డర్ రావట్లేదు, ఏం చేయాలి? అలా కూడా నిరాశ చెందుతుంటారు. వాళ్ళు ఇంకో ఉద్యోగం ప్రయత్నం చేసుకోలేరు వాస్తవంగా, మరి ఇది ఇంకా వస్తుందని ఎదురు చూపులు చూస్తుంటారు కొద్దిమంది. అలాగే కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా రావట్లేదు అని చాలా బాధపడుతుంటారు, నిరాశ చెందుతుంటారు. దానికి మీరేమీ టెన్షన్ పడద్దు. మీ ఇంట్లో పెద్దవాళ్ళతోటి ఒక పిడికెడు మినుములు అనేవి, నల్ల మినుములు, చాయ్ పప్పు అంటారు, అంటే పొట్టు లేని మినపప్పు అది కాదు, పొట్టు ఉండాలి మినుములు లేదా మినపప్పు కావచ్చు, పొట్టు ఉన్నటువంటిది మినపప్పు కానీ మినుములు కానీ ఒక చేత్తో ఇలా తీసుకొని మీ ఇంట్లో పెద్దవాళ్ళు అలా తీసుకొని మీ ఇంటి పెద్దవాళ్ళతోటి ఇలా దిష్టి తీయించుకోండి. ఒక 7 సార్లు 7 సార్లు దిష్టి తీయించుకోండి. వాస్తవంగా 7 సార్లు క్లాక్ వైజు, 7 సార్లు యాంటీ క్లాక్ వైజు, 7 సార్లు పైనుంచి కిందికి దిగదుడుపు, అలాగే వెనక వీపు వైపు కూడా పైనుంచి కిందికి దిగదుడుపు 7 సార్లు. ఈ విధంగా మీరు దిష్టి అనేది తీయించుకొని ఆ మినపప్పుని ఇమ్మీడియట్గా చెత్తబుట్టలో వేసేయండి. అంతే తప్పించి అక్కడెక్కడో వేయాలి, రోడ్డు మధ్యలో వేయాలి, చౌరస్తాలో వేయాలి, అలాంటి పిచ్చి పనులు మాత్రం దయచేసి ఎవరూ చేయొద్దు. నేను ఫ్రమ్ the beginning తెలియజేస్తుండేదాన్ని, అలా వేయకూడదు నాన్న. దిష్టి తీసి చెత్తబుట్టలో వేసేయండి. అలా గనక చేశారు అని అంటే యథార్థంగా అలా ఎన్ని రోజులు చేయాలి? 8 రోజులు వరుసగా చేయాలి. ఏ సమయంలో చేయాలి అనేది ఏమీ లేదు. ఉదయం పూట కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ఎప్పుడైనా మీ ఇంట్లో పెద్దవాళ్ళతోటి తీయించుకోండి. అలా తీయించుకున్నారు అంటే 8 రోజులు వరుసగా తొందరగా ఉద్యోగం గురించిన ఒక శుభవార్తను మీరు వినగలుగుతారు. మరి భగవదానుగ్రహం వల్ల మంచి ఉద్యోగం వచ్చింది అని అంటే ఇంటర్వ్యూ కానీ లేదా జాయినింగ్ రోజు కానీ, పలానా రోజు జాయిన్ అవ్వమన్నారు అంటే కానీ ఆ రోజున కూడా మరొకసారి దిష్టి తీయించుకొని మీరు వెళ్ళండి. ఈలోపు గ్యాప్ వచ్చిన 8 రోజులు కంప్లీట్ అయ్యాక కొంత గ్యాప్ వచ్చాక మీకు ఉద్యోగం వస్తే ఆ రోజు కూడా మీ పెద్దవాళ్ళతోటి సేమ్ ప్రాసెస్ దిష్టి తీయించుకొని మీరు బయలుదేరి వెళ్ళండి. అలా వెళ్ళారు అని అంటే మాత్రం చక్కగా స్థిరమైన ఉద్యోగంలో, అంటే ఆ ఉద్యోగానికి ఒక స్థిరత్వము అనేటువంటిది ఉంటుంది. మీరు చేసినటువంటి ప్రయత్నానికి చక్కని ఫలితము అనేటువంటిది కూడా సంప్రాప్తిస్తుంది. ఇలా మీరు ఆచరించి చూడండి, తప్పనిసరిగా ఉద్యోగపరంగా శుభవార్త వినటము అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడు కూడా అయ్యో ఉద్యోగం రాలేదే అని నిరాశ చెందొద్దు నాన్న, ఎప్పుడు నిరాశపడద్దు. నేను ఎప్పుడు కూడా మరొకటి కూడా తెలియజేస్తున్నా, శక్తి కంకణము అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటా. వాస్తవంగా తెలియజేస్తున్న కొన్ని వందల మందో వేల మందో తెలియజేసినట్టున్నారు నాకు. ఆ శక్తి కంకణము అనేటువంటి ధరించిన తర్వాత అసలు మాకు అనుకోకుండా అంత మంచి జాబ్ వస్తుంది అనుకోలేదమ్మా, మంచి జాబ్ వచ్చిందంటారు, లేదా వీసా స్టాంపింగ్ వచ్చిందంటారు, ప్రమోషన్ వచ్చిందంటారు, ఏదైనా ఒక శుభవార్త అనేటువంటిది తెలియజేస్తారు నాన్న. ఇది యథార్థంగా తెలియజేస్తున్నాను. అలాగే సర్వసిద్ధిమాల అనేది కూడా ఉంటుంది, అది నెగటివ్ని పోగొడుతుంది. అది కూడా అంటే ఈ రెండూ కలిపి ధరించటం మంచిది. మెడలో సర్వసిద్ధిమాల ధరించటం వలన కూడా మీలో ఉన్నటువంటి నెగటివ్ అనేది తొలగిపోతేనే పాజిటివ్ ఎనర్జీని తీసుకోవటం అనేది జరుగుతుంది. అలాగే శ్రీచక్రం అని ఒక దైవిక వస్తువును కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరు మనసులో కోరిక అనుకొని బీరువా లాకరులో పెట్టండి, భగవంతుడి దయ వల్ల, అమ్మవారి అనుగ్రహం వలన అతి త్వరగా అన్నమాట మీ మనసులో కోరిక నెరవేరుతుంది. దాని పేరు శ్రీచక్రము, టైటిల్ శ్రీచక్రము, అంతేగాని దానికి మీరేమి ఎలాంటి పూజాది కార్యక్రమాలు చేయక్కర్లేదు. అది కలెక్ట్ చేసుకొని వెళ్ళి బీరువా లాకరులో పెట్టండి చాలు. ఇప్పుడు వివాహం కావాల్సిన వాడు అతి త్వరగా వివాహం జరగాలి, లేదా గృహంలో శుభకార్యం జరగాలి, సొంత ఇల్లు రావాలి, ఉద్యోగంలో స్థిరత్వం కావాలి, లేదా మంచి ఉద్యోగం పొందాలి, ప్రమోషన్ రావాలి, జీతం పెరగాలి, విదేశం వెళ్ళాలి, అనేకానేక కోరికలు ఉంటాయి నాన్న. ఏ కోరికైనా ఒక్కటే కోరిక అనుకొని మీరు పెట్టండి, నా దగ్గరకు వచ్చి కలెక్ట్ చేసుకోండి ఆ వస్తువు. అతి త్వరగా మీ మనసులో ఉన్న కోరిక అనేది నెరవేరుతుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.